ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
ప్రెగ్నెన్సీ జర్నీ ఎలా ఉండిందసలు? ఈ 9 మంత్స్ ఆఫ్ జర్నీ ఎలా తీసుకున్నారు?
నాకు చాలా ఈజీగా అయిందనుకుంటున్నాను.
అయిపోయిందా? అవునా?
ఆ! ఆ! అస్సల నాకు ఎక్కడ ఎక్కువ ఇబ్బంది గానీ, అస్సలు నాకు అలాంటివి ఏటి జరగలేదు.
రోజు వామిటింగ్స్ అవుతా ఉంది. అవునా?
స్మెల్ పడకపోవడం కానీ,
అప్పుడప్పుడు.
హ్మ్.
ఏమీ లేవు. మహా అయితే
చాలా మందసలు మొత్తం రూమ్‌లోనే కూర్చుండిపోతారు. మాకు ఏది పడొద్దన్నారు, ఏది తినొద్దన్నారు, ఎక్కడికెళ్ళొద్దన్నారు.
ఆ!
ఊరికే వామిటింగ్స్ అవుతుంది.
ఎళ్ళొద్దన్నారు. వామిటింగ్స్ అసలు ఎక్కువ అవే అవుతాయని అది లేదు నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు స్టార్టింగ్ ఎప్పుడో ఒక 1, 2 టైమ్స్ అయింది.
హ్మ్.
డ్యాడీకి బాలేదన్నప్పుడు చాలా పానిక్ అయ్యాను.
హ్మ్.
పానిక్ అయ్యి అప్పుడు వామిటింగ్స్ ఒక్కరోజే చాలా ఎక్కువ వామిటింగ్స్ అయింది.
హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి కొంచెం లో బీపీ అయిపోయిందనమాట.
హ్మ్.
అప్పుడే ఇంక అప్పటి నుంచి కొంచెం లో బీపీ అనేది స్టార్ట్ అయింది.
హ్మ్.
హెవీ టెన్షన్ తీసుకున్నాను.
హ్మ్.
సో, అంతే నార్మల్‌గా అయితే మా వోడు అస్సలు నాకు ఇబ్బంది పెట్టలేదు. నేనే ఆడికి ఇబ్బంది పెట్టాను.
హ్మ్.
<chuckles> హ్మ్.
ఆడు మాత్రం నాకు అసలు ఇబ్బంది పెట్టలేదు.
మీరు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు ఎలా ఉండింది మీ ఇప్పుడే ఎందుకు? ఇంకా
ఆ!
నేను అలా ఏమనుకోలేదు.
అలా అస్సలు.
ఆ! ఆ!
అసలు.
హ్మ్.
చాలా.
ఇప్పట్లోనే ఇంకా అది రావడమే గ్రేట్.
సో, మాకా మేమే మా అసలు మాకు పెళ్లి అవుతున్నప్పుడే మమ్మీ అన్నది.
హ్మ్.
వచ్చిందా? మాకు తెలియకుండా మీరేం చేయకండి.
హుహు.
వెంటనే మాకైతే కావాలి, మాకైతే కావాలి. వీడి ఫ్యామిలీ నుంచి అదే. ఇప్పుడు పెళ్ళయిన తర్వాత నుంచి ఇప్పుడు, ఎప్పుడు, ఎప్పుడు, ఈడు ఎప్పుడు, ఎప్పుడు, ఎప్పుడు,
<chuckles>
<laughs>
ఎప్పుడు, ఎప్పుడు అన్నందుకే మాకు ఎంత తొందరగా అంటే పెళ్ళి అవ్వగానే కన్సీవ్ అవ్వడం అంటే నేనైతే అస్సల అంత తొందరగా మరీ అనుకోలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
కావాలి మాకు ఎప్పుడొచ్చినా కావాలి.
ఓకే.
కానీ ఒక 6 మంత్స్ గ్యాప్ ఉంటే బాగుండు అని అనుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
కొంచెం మాది వెడ్డింగ్ ఇప్పుడు ముందంతా లవ్ లైఫ్ అంతా వేరే.
కొంచెం ఆ ఫేస్ ఎంజాయ్ చేయాలి గదా! హ్మ్.
హ్మ్.
హ్మ్. హ్మ్.
వెడ్డింగ్ లైఫ్ కొంచెం వేరే ఉంటది.
అవును.
సో, అది మేము లేదు లేదు.
ఫీల్ అవ్వడానికి ఛాన్స్ లేకుండా పోయింది. ఇట్లా పెళ్లయింది, ఇట్లా ప్రెగ్నెంట్.
అస్సలు లేదు. పిల్ల ప్రెగ్నెన్సీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు కూడా మాకుండదు.
హ్మ్.
ఇప్పుడు మాకు బేబీ మూడ్‌లో ఉంటాం అంతని.
హ్మ్. అంతే.
అదే ఇంక
అంటే మా ఇద్దరికి మా మ్యారేజ్ లైఫ్‌ని ఎక్స్‌పీరియన్స్ అయ్యేది లేదు.
ఎంజాయ్ చేసే ఛాన్స్ లేకుండా పోయింది.
లేదు.
లేదు.
వెంటనే ఇట్లా బేబీ వచ్చేసింది.
ఇప్పుడు వీడింకా కొంచెం పెద్ద
ఆ! కానీ అన్నాను ఒక 1 ఇయర్ అయిన తర్వాత
హ్మ్.
అప్పుడన్నారు మమ్మీ, మీరప్పుడు మళ్ళా మీ మ్యారేజ్ లైఫ్‌లో మూడ్‌లోకి రండి.
అప్పుడు వీళ్ళుంటారు కాబట్టి అప్పుడు వీళ్ళ దగ్గర పెడతాము.
హ్మ్.
ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఎక్కడికైనా.
మాది కొంచెం
అప్పుడు మీకు కొంచెం టైం దొరుకుద్ది
ఆ!
హ్మ్.
మళ్ళీ. <laughs>
అంతేగా.
లవ్‌లో ఉన్నంత అది ఒక వేరే లైఫ్.
హ్మ్. అవును.
కానీ వెడ్డింగ్ అయిన తర్వాత ఆ ఫీల్ వేరే.
అది వేరు.
ఇది వేరే లైఫ్.
ఆ!
హ్మ్.
అప్పుడంత ఫ్రీడమ్ ఉండదు. అన్నీ వేరే ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనది మా ఆయన మనది
<chuckles> మీ జర్నీ మీ లైఫ్.
హ్మ్.
అంత అన్నట్టుంటది.
మీకు చెప్పినప్పుడు ఏంటి మీ ఫీలింగ్ ఇట్లా ప్రెగ్నెంట్ అని చెప్పినప్పుడు?
నన్ను నమ్మలేదసలు ఫస్ట్.
నేనైతే అప్పుడే ఆ! ఫస్ట్ నేను నమ్మలేదు.
ఆ! ఎందుకుంటది?
ఫస్ట్
ప్రాంకులు చేస్తుంటారు కదా! అట్లే ప్రాంక్ అనుకుంటారు కదా!
ఆ!
అవి ఉంటాయి కదా!
హ్మ్.
ఏంటవి?
హ్మ్. హ్మ్. Pregnancy test kit.
ఆ!
Pregnancy test.
ఆ!
అది నమ్మలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ఉండదు.
<chuckles>
దాని తర్వాత హాస్పిటల్‌కెళ్ళిన తర్వాత అప్పుడు
ఏముండదు అలాగా.
హ్మ్.
తెలిస్తే అప్పుడు అప్పుడు హ్మ్.
బేబీ హార్ట్ బీట్ ఉంది ప్రియా అన్నాడు.
<laughs>
మరి వెంటనే ఫాదర్ అవుతున్నావంటే ఎవరికుంటది?
నేను ఫస్ట్ అంటే ఇప్పుడు మనం ప్రెగ్నెంట్ ఉన్నాము అంటే మనకు ఆ ఫీలింగ్ తెలుస్తది లోపల.
అవును. హ్మ్. హ్మ్.
నాకు అనుకున్నా లేదు ఎందుకో అనిపిస్తుంది. అంటే ఆ! ఏముండదు అలాగా. ఇంకా మనకు టైం ఉందిలే.
హ్మ్.
అప్పుడేం కాదు ఏముండదు.
హ్మ్.
హ్మ్.
ఏముండదు అనేవాడు. ఏముండదు హాస్పిటల్‌కెళ్దాం సరే సరే వెళ్దాం. ఇప్పుడు పెళ్లయింది కదా!
హ్మ్.
వెళ్దాంలే అనుకున్నాం.
హ్మ్.
ఇంక వీడు తిరిగి అంత లేదు కదా! అయితే మేబీ నేను కాదు ఉండొచ్చులే. అయితే బావుంటది అని మనసులో అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
హ్మ్.
కాకపోతే మనం ఏం చేయలేం.
<clears throat>
ఏదైనా మన చేతిలో ఉన్నది కాదు.
హ్మ్. హ్మ్.
ఓకే అని చెప్పి హాస్పిటల్‌కెళ్ళాక ఇద్దరుని అప్పుడు ఫేస్ అంటే మాకు స్కానింగ్‌లోని మా ఫ్రెండ్ వాళ్ళదే అనమాట.
హ్మ్.
మామూలుగా అయితే స్కానింగ్‌లో అలౌ చేయరు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఓన్లీ లేడీస్‌నే స్కానింగ్
హ్మ్.
అలౌ చేస్తారు లోపలికి.
పట్టుకెళ్తారు.
అవునవును.
కానీ తిను మాత్రం అక్కడ అలౌ చేశారు.
హ్మ్.
పిలిచారు.
హ్మ్. హ్మ్.
పిలిచి అప్పుడు మేమిద్దరుని ఒకసారి చూసాం.
హ్మ్. మొహం మొహం చూసుకొని.
అప్పుడు చూసాం. ఆ!
హ్మ్.
ఓకే. మేము హార్ట్ బీట్ వినే వరకు మేము
హ్మ్.
ఏం నాకు నమ్మకం లేదు.
కాదని
ఓకే. అప్పుడు హార్ట్.
నాకు నమ్మకం ఉండేది 50%.
హ్మ్.
తిన మాటలు నమ్మకం పోయింది. ఏం ఉండదనుకున్నాను నేనైతే.
<chuckles>
<laughs> హ్మ్.
కానీ ఉన్న తర్వాత
ఎందుకంటే అవి ఒక్కొక్కసారి పాజిటివ్ వస్తే, ఒక్కొక్కసారి నెగెటివ్ వస్తాయి.
అవును. హ్మ్.
అట్లా అంత నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల.
ఆ హార్ట్ బీట్ విన్న తర్వాత ఫిక్స్ అయ్యారు.
ఆ!
ఆ!
అప్పుడే
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఎళ్లి చూసా.
హ్మ్. ప్రెగ్నెన్సీ రివీల్ అని చెప్పి ఫ్యామిలీకి రివీల్ చేశారు కదా! వాళ్ళ రియాక్షన్స్ గురించి బోలెడన్ని కామెంట్స్ వచ్చాయి. మీరు చూసుకొనుంటే. మీరు అప్పుడొకసారి ప్రియాంకకి ప్రాంక్ చేశారు.
ఆ! ఆ!
అప్పుడు ప్రియాంక రియాక్షన్ ఎట్లుంటదంటే అసల చాలా ఓవర్ ఎక్సైట్ అయిపోయి ఉంటది.
చాలా
ఈ వీడియోలో అంత ఎక్సైట్ అవ్వలేదు. మీరంతా ప్రీ ప్లాన్ చేసుకొని కావాలని చేశారిది.
యాక్చువల్లీ లేదు. యాక్చువల్లీ నేను ముందు వీడియో షూట్ చేసుకున్నాను.
హ్మ్.
ఆహ్, కొన్ని అంటే అన్ని అందరి ఫ్యామిలీవి చేసుకున్నాను క్లిప్స్.
హ్మ్. హ్మ్.
అందరి ఫ్యామిలీవి మాకు ఇంకా వీడియోస్ చాలా లాంగ్ కదా అది. ఎప్పుడు నేను షూట్ చేసుకున్నాను, ఎప్పుడు అవన్నీ కొన్ని పోయాయి, ఏదో అయ్యింది.
ఆ! అవును. హ్మ్.
యాక్సిడెంట్ వల్ల నాకు వీడియోస్ అన్నీ ఇటు ఇటు అటు అయిపోయాయి. నాకు వెడ్డింగ్ వీడియోస్ కూడా నేను అన్నీ పెట్టుకోలేక అన్నీ కలెక్ట్ చేసుకొని, కలెక్ట్ చేసుకొని చాలా లేట్‌గా పెట్టుకున్నాను.
ఓకే. ఓకే.
అన్ని వీడియోస్ ఒక దాంట్లో ఉండవు. ఫస్ట్ స్పేస్ ఉండదు మా ఫోన్‌లోనే.
హ్మ్. హ్మ్.
ఒక్కో దాంట్లో తీస్తాను, ఒక్కో దాంట్లోనే పోయి ఉంటది.
హ్మ్.
సో, పోయిన తర్వాత ఇంకా నేనన్నాను మీరు ఆల్రెడీ నేను చెప్పాననమాట.
ఓకే.
లైక్ మీరు అప్పుడు నాకెలా రియాక్ట్ అయ్యారో నాకు అలాగే రియాక్ట్ అవ్వండి.
హ్మ్.
నేను అది రియాక్షన్ తీసుకుంటాను అని చెప్పేసి.
ఓకే.
సో, ఇంక మరి ఆ సేమ్ రియాక్షన్ ఎక్కడొస్తది?
అంత నేచురల్ ఉండదు గదా!
రాదు.
సెకండ్ టైమ్
హ్మ్.
అస్సలు రాదు.
చెప్తే నేచురల్ ఉండదు.
హ్మ్.
ఆ!
ఫస్ట్ టైమ్‌కుండేది పోతది ఆటోమేటిక్‌గా.
ఆ!
అంతే నేచురల్‌గా రియాక్ట్ చేస్తారు మనందరం.
అవును. అంతే. అదే.
అవ్వదు.
అదే.
అదేమన్నా సినిమానా అంతే క్లియర్‌గా యాక్ట్
అదే అవ్వదు.
అంతే కదా!
చేసుకుంటూ కూర్చోడానికి.
సినిమా లేదసలు. ఆ ఫీలొచ్చింది వేరే ఉండేది.
హ్మ్.
అసల ప్రియాంక అయితే ఫస్ట్ టైమ్ చెప్పినప్పటికైతే ఏడ్చేసింది కూడాని.
హ్మ్. ఓకే.
ప్రియాంక ఇంకో మా సిస్టరు.
హ్మ్.
వాళ్ళందరూ ఇంకా అందరి రియాక్షన్స్ లేవు. పోయినప్పుడు ఇంకేం చేసుకుంటాను?
హ్మ్. కానీ మరి
సర్లే ఇప్పుడు ప్రెజెంట్ ఇంకా రియాక్షన్ ప్రెజెంట్ ఉన్న వాటికి నేను రియాక్షన్ తీసుకొని పోస్ట్ చేసుకున్నాను.
అలా పోస్ట్ చేశారు. పాపం దానికి తెలియక కింద అందరూ అందరూ బాగా యాక్ట్ చేశారు.
హ్మ్.
మంచి ప్లానింగ్ ఉంది.
<chuckles>
ఆవిడకి 8 మంత్స్‌కే ప్రెగ్నెన్సీ అని అందరూ కామెంట్ చేస్తారని చెప్పేసి భయపడిపోయింది ప్రియ. అందుకని అబద్ధాలు చెప్తుంది ఇట్లా ప్లాన్ చేసి అని చెప్పేసి.
ఎప్పుడైనా అది పక్కన పెడితే ఆల్రెడీ చాలా దిష్టి.
అవును. హ్మ్.
నాకైతే ఏదైనా వెంటనే నార్మల్‌గానే మేము చాలా లేట్‌గానే వీడియోస్ అనేవి అప్‌లోడ్ చేస్తాము.
హ్మ్. ఓకే.
అందులో వెంట వెంటనే మా మమ్మీలు ఇది కన్సీవ్ అయిందైనా సరే ఎవరు వెంటనే పెట్టుకోరు.
హ్మ్.
టైం తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పబ్లిక్‌లో చెప్పుకోవాలంటే ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది చాలా సెన్సిటివ్ మ్యాటర్.
హ్మ్.
హ్మ్.
కరెక్ట్.
సో, ఫాస్ట్‌గా చెప్పకూడదు.
అందరికి చెప్పకూడదు ఫాస్ట్‌గా.
హ్మ్.
ఇంట్లోనే మేము ఎవరికి ఎక్కువ తొందరగా చెప్పలేదు అందరికిని. మమ్మీ టైం తీసుకుని చెప్తాము.
ఓకే.
హ్మ్.
అప్పుడే వద్దు. నువ్వు కంట్రోల్ పెట్టుకో నువ్వు అని చెప్పింది.
హ్మ్.
ఓకే. ఓకే అన్నాను. సో, మా వీళ్ళ ఫ్యామిలీ సైడ్‌లో కూడా కొంతమందికే తెలుసు. మా ఫ్యామిలీ కొంతమందికే తెలుసు.
హ్మ్.
ఓకే. అంతా బావుంది అన్న టైం చెప్దాం అన్నప్పటికి యాక్సిడెంట్ అయిపోయింది.
హ్మ్.
సో, చెప్పడానికి అవ్వలేదు. ఇంకా అలా నెమ్మదిగా అందరికీ చెప్పుకున్నాం. అంత యాక్సిడెంట్ అయిన తర్వాత మేము చెప్పాం. యాక్సిడెంట్ ముందు ఇంట్లో ఎవ్వరికీ తెలీవు.
చెప్పాం. యాక్సిడెంట్ ముందైతే ఎవరికీ చెప్పలేదు.
ఎవరికి తెలీదు.
హుహు.
తెలీదసల.
ఆహా! మీ ఇంట్లో గూడా తెలీదు.
మా ఫ్యామిలీస్‌లో తెలీదు.
ఆహా!
ఇంట్లో కాదు.
ఓకే.
ఫ్యామిలీస్‌లో తెలీదు.
ఫ్యామిలీస్‌లో తెలీదు.
ఆ!
ఓన్లీ మీకు మాత్రమే.
మాది మేము మాత్రమే ఓకే. ఇది వద్దు అంత తొందరగా చెప్పొద్దు అని చెప్పి అనుకున్నాం.
హ్మ్. హ్మ్. అంటే మామూలుగానే నరదిష్టి ఎక్కువుంది మీకు ఎస్పెషల్లీ.
ఆ! అలా అని మా ఫ్యామిలీస్‌లో అయినా సరే, ఎవరైనా సరే, మా డ్యాడీ సైడ్ అయినా సరే, ఇప్పుడు కన్సీవ్ అయిన వెంటనే వాళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు మాకు తెలుస్తది.
హ్మ్.
ఓహో! కన్సీవ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత మాకా పిల్లడు పుట్టారా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం యూట్యూబ్‌లో ఉన్నాం కాబట్టి ఇంకొంచెం ముందు చెప్పుకుంటాం అంతే. కానీ యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ అనేది మమ్మీలు అన్నారు అంత తొందరగా
హ్మ్.
ప్రెగ్నెన్సీ అనేది ఎక్కడ ఎవరు కూడా ముందు చెప్పుకోరు.
చెప్పుకోకూడదు.
చెప్పుకోరు.
హ్మ్.
చెప్పుకోకూడదు అని చెప్పేసి.
హ్మ్.
ఒక్క మినిమమ్ 6 మంత్స్ అయ్యే వరకు చెప్పుకోకూడదు.
సరే బేబీ పుట్టింది కూడా చేసి పెడదాం అంటే, ఇంకా యాక్చువల్లీ నాది ఏమంటారు డెలివరీ డేట్ చాలా ముందు
హ్మ్.
డెలివరీ డేట్ కన్నా ఇంకా ముందే డెలివరీ అయిపోయింది.
పుట్టేసిందా?
హ్మ్.
పుట్టేసాడు మా పుట్టోడు.
ఓకే. అదే. అదే.
ఆగలేదు లోన అసల.
ఆ! <chuckles> అంటే
ఆహా!
ఆ! సో
నార్మల్‌గా ఏంటంటే యాక్సిడెంట్ అయిన తర్వాత బేబీస్ అనేది కొంచెం ఫాస్ట్‌గా డెలివరీ అయిపోతారంట కదా!
హ్మ్. అదే. అదే. ఓకే. అంటే మంత్ తక్కువ?
ఆ!
హ్మ్. 1 మంత్ తక్కువ.
నెల నెల తక్కువ.
హ్మ్.
హ్మ్.
<chuckles>
<laughs>
కానీ ఏమైంది ఏమంటారు సీమంతం ఇంకా నేను సెప్టెంబర్‌లో పెట్టుకుందాం అనుకున్నాం.
ఆహా! ఓకే.
ఆ! పెట్టుకొనుంటే అప్పుడే డెలివరీ.
ఏముండదు. మావాడు అప్పుడే వస్తుంటాడు.
<chuckles> బయటకొచ్చేస్తది.
ఓకే.
యాక్చువల్లీ మ్యాటర్నెట్ షూట్ ఇవన్నీ కూడా నేను సెప్టెంబర్‌లోనే ప్లాన్ చేసుకున్నాను. మాది ఆ షూట్ కూడా నేను చేసుకోలేదు కదా!
హ్మ్.
యాక్సిడెంట్ అయింది. ఇంకా యాక్సిడెంట్ తర్వాత ఇంకా చేద్దాంలే.
యాక్సిడెంట్ అప్పటికి మీకు 4 మంత్సా?
ఆ!
4 మంత్స్.
అంతే.
హ్మ్.
ఈ డేట్స్ కూడా నాకసలు తెలియవు. ఎన్ని మంత్సా ఏంటి చాలా కన్‌ఫ్యూజన్.
హ్మ్.
వీక్స్‌లో చెప్తారు.
హ్మ్.
సో, సర్లే అని చెప్పేసి అయిపోయింది. చేసుకుందాం ఈ సెప్టెంబర్‌కి చేసుకుందాము. టైం ఉంది కదా! అని చెప్పి అనుకున్నా.
హ్మ్.
కానీ అప్పటికే ముందే మా వాడు రివీల్ అయిపోయాడు. వచ్చేసాడు.
హ్మ్.
ఇంకేం చేయాలి అప్పటికి నేను ఫీల్ అయిపోయాను. ఛా! ముందే చేసుకున్నా బాగుండు.
హ్మ్.
మమ్మీ అంటారు. అందుకే ఇది లేట్ చేయకూడదు. ఎప్పుడైనా సరే ఏదైనా ముందే చేయాలి. సీమంతం కూడా మేము ముందే చేసుకుందాం అనుకున్నాము.
హ్మ్.
కానీ లేదు.
కుదరదు.
సెప్టెంబర్ మమ్మీ అన్నారు వద్దొద్దు అసలు ఏది ప్రెగ్నెన్సీ అనేది నీ చేతిలో ఉండదు ప్రియా. ఎప్పుడు ఏదైనా సరే మనం ముందే చేసుకోవచ్చు.
హ్మ్.
అందులో నీకు కూడా కొంచెం బాగుంటది. ఇంకా లేట్ నువ్వు ముందు ముందుకు వెళ్ళిపోతే నువ్వు వీక్ అయిపోతుంటావు వద్దు అని చెప్పి సీమంతం అయింది.
హ్మ్.
10 డేస్‌లో పుట్టేశాడు.
ఓహ్!
ఓన్లీ 10 డే కరెక్ట్‌గా 10 డేసే.
హ్మ్.
ఓహో! సీమంతానికి బేబీ పుట్టడానికి 10 డేస్
ఈడు 10 డేసే
10 డేసే.
గ్యాపా?
గ్యాపే.
ఫిఫ్త్ మంత్‌లో చేసుకుంటారు శ్రీమంతం బేసిక్‌గా అయితే.
ఫిఫ్త్‌లో చేసుకుంటారు. 7, 8.
సెవెంత్‌లో చేసుకుంటారు.
ఆ! ఓకే. హ్మ్.
ఆ! సో
7లో పుట్టాడయితే మీకు
ఫిఫ్త్ మంత్‌లో
అహా!
బాబు.
చేసుకోరా?
8.
8లో పుట్టాడు.
హ్మ్. 8లో పుట్టాడు.
హ్మ్.
సో, ఈడి గ్యాప్‌లోనే అసలు నేనైతే అంత
ఆ 8కి రావడానికి కూడా టైముంది ఇంకా ఒక 3, 4 డేస్ టైముంది.
హుహు.
అంతే.
ఓకే.
అసలు నేనైతే అనుకోలేదు అంత తొందరగా.
నార్మల్ డెలివరీయేనా?
ఆ!
హ్మ్. Normal delivery.
normal.
హ్మ్.
నార్మల్ కాబట్టి మనం ఇంకా ఏం చెప్పలేమన్నారు.
హ్మ్.
సో, సి సెక్షన్ అయితే నాకు టైం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పెయిన్స్ ఆటోమేటిక్‌గా వచ్చేసాయి. వచ్చేసినా సరే నేనైతే యాక్చువల్ నైట్‌కొచ్చినా సరే ఏముండదు ఇవి మేడం బోలెడు టైం ఆల్రెడీ ఆ రోజు ముందు రోజు నైటే చెకప్‌కెళ్ళాను.
ఓకే.
బోలెడు టైం ఉంది.
అంటే ఈరోజు నైట్ ఎళ్ళామంటే,
హ్మ్.
నెక్స్ట్ డే మార్నింగ్.
ఆ రోజు నైట్ అంతా పడుకోలేదింకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెయిన్స్ అని.
కానీ మేడం అన్నారు, "నువ్వేం టెన్షన్ తీసుకోకు నీకు టైం ఉంది చాలా అని. హ్యాపీగా ఉండు. హ్యాపీగా తిరుగు" అన్నారు.
హ్మ్. <chuckles> ఆ రోజు నైట్ నుంచే ఇంకలా
హ్యాపీగా ఉందామా అయితే అయినా నొప్పులొస్తున్నా సరే అయితే నొప్పులొస్తాయేమో నార్మల్‌గా నాకు ముందు కూడా నాకు యాక్చువల్లీ పెయిన్స్ ఉంటాయి ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
నార్మల్‌గా మనకి ఇంక దగ్గర దగ్గర అవుతూ కొద్దిగా పెయిన్స్ అనేవి వస్తాయి. కాళ్ళు నొప్పులు ఎక్కువొస్తాయి.
హ్మ్.
నాకు లెగ్ పెయిన్ చాలా ఎక్కువుండేది. ఒక సైడే అది కూడాని.
ఓకే.
ఎందుకంటే వీడు ఎక్కువ ఒక సైడ్ ఉండేవాడు.
హ్మ్. ఓకే.
సో, ఆ ఒక్క సైడ్ పెయిన్సే ఎక్కువుండేవి. సో, ఈ పెయిన్స్ ఇంకా అంతేనేమో అందులో నేను తేజ సెపరేట్‌గా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
మేము సీమంతం ఎక్కడ చేసుకున్నామో అక్కడే వెళ్ళి ఉండేవాళ్ళం.
ఆ రోజు నైటంతా అక్కడే ఉన్నాం.
ఆహా!
మమ్మీ వాళ్ళతో లేము.
ఓకే. ఓహ్!
మమ్మీ వాళ్ళతో ఉంటే పోనీ వాళ్ళకి తెలిసేదేమో ఓకే. ఇది ఏ పెయిన్స్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
పోనీ ఆ పెయిన్స్ అంత నైటంతా గ్యాప్ లేకుండా పెయినొస్తున్నప్పుడు, ప్రియా ఒకసారి డాక్టర్‌కి ఫోను చేయి ప్రియా అంటే, ఈ టైంలో ఎందుకు ఆవిడకి ఇబ్బంది పెట్టడం అంట.
ఆ టైంలో నాకస్సలు ఇష్టం లేదు ఇబ్బంది పెట్టడం వద్దు.
<laughs>
ఆవిడ నేనేమనుకున్నానంటే
డాక్టర్ అనేదే ఎమర్జెన్సీ.
అవును. హ్మ్.
ఆ టైంలో ఇబ్బంది పెట్టడం నాకు బుర్ర పని చేయలేదు అప్పుడు ఆ మాట అన్నది.
అంటే మేడం అన్నారు కదా!
ఆ! ఆ!
ఇప్పుడు నీకు టైం ఉంది అన్నప్పుడు ఇప్పుడు ఇప్పుడు కాల్ చేసి
అప్పటికి కూడా అన్నారు, ఒకవేళ పెయిన్స్ వస్తే నాకు ఫోను చేయమా, ఏ టైంలో ఉన్నా నాకు ఫోను చేయమ్మా అన్నారు.
అది నీ నాకు డెలివరీ టైమ్ అన్నప్పుడు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే నేను అనుకోలేదు కదా!
అంటే మనం ప్రెగ్నెన్సీ టైమ్‌లో ఒక నార్మల్‌గా ఎంత చిన్న పెయినొచ్చినా సరే, మనం ఇన్ఫార్మ్ అనేది చెయ్యాలి.
హ్మ్. అవును. మీకు
మీరా?
ఆ!
భయమేస్తుంటది కదా!
మన
<chuckles>
నేనేమో వద్దు అన్నాడు. పోనీ హాస్పిటల్‌కన్నాడు. పోనీ మీ ఇంట్లోకైనా చెప్పు.
అదన్నా ఆ ఇంట్లోళ్ళు కూడా చెప్పనివ్వలేదు.
హ్మ్.
వద్దు.
అహా!
వద్దు. ఇప్పుడు చెప్పేస్తే వద్దు, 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 వద్దు అనేసి నేను ఇంటికి మార్నింగ్ ఎవ్రీ మార్నింగ్ ఇంటికొచ్చేస్తాను. ఇక్కడికొస్తా. ఇక్కడే మా ఇల్లు.
ఆ! హ్మ్.
ఇంటికొచ్చాక ఇంక మళ్ళీ కొంచెంసేపు పడుకున్నాను. మళ్ళా ఇంకా పెయిన్ స్టార్ట్ అయింది. పెయిన్ స్టార్ట్ అయితే మమ్మీకి చెప్పాను. ఎందుకో నొప్పొస్తుంది మమ్మీ అని.
ఇంకా మార్నింగ్ మార్నింగ్.
హ్మ్.
అవునా? మా మమ్మీ అయితే అవునా? అవునా? అని అనేసి ఇంకా ఎవరికో ఇంకా రిలేటివ్స్ కాల్ చేసి నార్మల్‌గా పెయిన్ వస్తుందని ప్రియాకి కడుపు నొప్పి అవి అంతే నార్మల్‌గా వస్తాయి ఏవో ఏవో నొప్పులు అన్నారు.
<chuckles> హ్మ్.
ఏ నొప్పులు అంటారు?
నాకు తెలీదది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్నడిగితే నేనేటి చెప్తాను.
ఏదో పెయిన్స్ అన్నారులే.
ఓకే.
ఏవో దొంగ నొప్పులు అలాగే వస్తే మమ్మీ అన్నది నాకు మీ తమ్ముడు ఉన్నప్పుడు అలాగే వచ్చాయి.
హ్మ్.
ఇవి ఏమి ఉండవు.
హ్మ్.
ఈ నీళ్ళు తాగు, ఆ నీళ్ళు తాగు, ఇచ్చే అచ్చే అన్నది.
హ్మ్.
మా డాడీ ఒప్పుకోలేదు.
<chuckles> హ్మ్.
వద్దు ఎందుకు నొప్పులు వస్తుంది మాకు తెలియదు కదా! నువ్వు తీసుకొని వెళ్ళు హాస్పిటల్‌కి తీసుకెళ్ళమంటే ఇంక వాళ్ళు అడ్మిట్ అయిపోమన్నారు.
హ్మ్. అప్పటికెళ్ళి అట్లా అడ్మిట్ అయిపోయారు.
అడ్మిట్ అయిపోమన్నారు. అడ్మిట్ అసలు నేను
హ్మ్.
వాటర్ బ్రోక్ అవ్వడం ఇట్లా ఏం లేదు డైరెక్ట్.
నాకు ఏం తెలియదు.
హుహు.
హుహు.
కరెక్ట్‌గా ఏ టైంకి అన్నీ అవ్వాలి అవే టైంకి అయింది.
హ్మ్.
ముందుగా ఏది వాటర్ బ్రేక్ అనేది ఏది అవ్వలేదు. కానీ నొప్పులొచ్చాయి.
ఓకే. హ్మ్.
సో, యాక్చువల్లీ వాటర్ బ్రేక్ అయినా ఓకే పోనీ మనకి ఒక గెస్ ఉంటది.
యెస్. అవును.
ఐడియా ఉంటది. ఓకే.
అదైతే అవును. ఇప్పుడొస్తది బేబీ అనేసి.
ఆ! బేబీ వస్తుందని. ఏమీ లేదు కదా! అని మేము నార్మల్ హాస్పిటల్ చెకప్‌కనే వెళ్ళాం.
హ్మ్.
ఏది తీసుకెళ్ళలేదు పోనీ. నేను కనీసం ఏమంటారు అందరూ వీడియో చేసుకుంటారు కదా!
హ్మ్.
హాస్పిటల్ బ్యాగ్ అవన్నీ చేసుకుందాం అనుకున్నాను.
ఓకే.
నేనేమి చేసుకోలేకపోయాను.
<laughs> మీ బాధ మీరు వీడియోస్ చేయలేదని.
అసలు ఈ వీడియో కూడా అంటే ఆ మెమరీ ఉంటాయి కదా!
హ్మ్.
నేను అవన్నీ
హ్మ్.
ఆ! మేమేం చేయలేదు.
చేసుకుందాం అన్నీ అనుకున్నా, ప్లానింగ్ అనుకున్నా. ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఇది ఇలా పెట్టుకోవాలి.
హ్మ్.
నైట్ నైట్ షూట్ కూడా నేను చాలా అనుకున్నాను. చాలా డిసప్పాయింట్ అయిపోయాను ఆ టైంకి. ఛా! నేను ఇది చేయలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
మాట్లాడి ఉంచుకున్నాము. ఈలోపు డెలివరీ.
ఓన్లీ శారీతోనే నేను ఫోటోస్ దిగాను తప్ప ఇంకేవి నేను ఇంకా యాక్చువల్లీ రీల్స్ కూడా ఎక్కువ ఏం చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
లెగ్స్ పెయిన్ ఉండేవి కదా! చేద్దాంలే ఈ సెప్టెంబర్‌లో మాత్రం ఇవన్నీ చేసేస్తాను. కాన్సెప్ట్ రీల్స్ అన్నీ రాసుకొని ఉంచుకున్నాను.
హ్మ్.
ఇవన్నీ చేసుకుంటాను ఈ టైంలో అనుకున్నాను.
హ్మ్.
నాకు టైం ఇవ్వలేదు.
ఏమైనా వంటలు చేసి పెట్టారా?
ఇంక ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఇంకా.
నేను చేసిన తొందరగా నచ్చదు.
<laughs>
నేను చాలా బాగా చేస్తాను.
ఈ ఇప్పుడు నిజంగానే చాలా చేస్తది.
నేను బాగా చేస్తాను లేదో చెప్పు.
చేస్తన్నాడు మళ్ళీ మనం చెప్పాలా?
చెప్పాలి. ఏంటి?
ఇష్టంగా తినేస్తాం కదా!
హ్మ్.
ఒక మాట.
హ్మ్.
కంపెనీ.
ఇప్పుడు తను నన్ను ఇష్టపడుతున్నప్పుడు నాకు నువ్వు ఇష్టమని చెప్పకపోతే చెప్పకుండా ఉండాల్సింది కదా!
హ్మ్.
చెప్పాలని నన్ను ఎందుకు అంటున్నావు? చెప్పకుండా ఉంటే అసలు నేను నిన్ను ఇష్టపడేదాన్నే కాదు.
అరే! ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ చేస్తే టిఫిన్ చెప్పాలి.
ఏది అయ్యేదే కాదు.
ఆఫ్టర్‌నూన్ భోజనం చేస్తే అది చెప్తారు.
చెప్పాలి. అన్నీ చెప్పాలి. అన్నీ చెప్పాలి.
రాత్రి లంచ్ చేస్తే లంచ్ చెప్పాలి.
హ్మ్.
చెప్పాలి. బాగుంది అన్నప్పుడు చెప్పాలి.
ఏంటి డేకి 3 పూటలు
పక్కాగా.
హ్మ్.
చెప్పాలా?
అంటే చాలా మంది చాలా క్వెషన్స్ అడిగారు కదా! ఒక ఆన్సర్ ఇవ్వగలరా మీరేమైనా? మీ కామెంట్స్ కింద పెట్టిన, I mean me videos కింద పెట్టిన కామెంట్స్ అన్నిటికి ఒక్క సింపుల్ ఆన్సర్.
యాహ్! అది మీరు అడిగిన దాన్ని బట్టి మేము చెప్పగలం.
ఏమో
<chuckles>
<chuckles>
నేనైతే అంటే ఇప్పుడు మనం యూట్యూబ్ ప్లాట్‌ఫామ్ కానీ సోషల్ మీడియాలో ఉన్నామంటే నెగెటివ్ ఉంటాయి, పాజిటివ్ ఉంటాయి.
హ్మ్.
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 నెగెటివ్ చూస్తే బాధ అనిపిస్తది. పాజిటివ్ చూస్తే హ్యాపీగా ఉంటది. సో, ఏది చూస్ చేసుకోవాలో మన మీద డిపెండ్ అయి ఉంటది.
అంతే.
నేనైతే పాజిటివ్‌లోకి చూసి నెగెటివ్ చూస్తే బాధగా అనిపిస్తది. బాధగా అనిపించినప్పుడు ఎందుకు ఎవరైనా ఇలా పెట్టారు అని అడుగుతాను. తిన్ని అంటాను తినతో నేను మా చెల్లి అయినా డిస్కస్ చేస్తాం.
హ్మ్.
ఎందుకు ఇది ఇలా వచ్చింది? ఎందుకు ఇలా పెట్టారు?
ఈ నేనంత పెద్ద పట్టించుకోను.
అస్సలు పట్టించుకోడు.
హ్మ్. హ్మ్.
అస్సలు.
పెద్ద కాదు అసలు ప్రియా
హ్మ్.
పట్టించుకోను.
పర్లేదు.
వదిలే వస్తాయి. వచ్చినవి వస్తాయి.
వదిలే.
మనం వాళ్ళకి వద్దని చెప్పినా వాళ్ళు పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఇంకా ఆళ్ళ బుద్ధదంతే.
అలాగా నేను ఫీల్ అవుతాను కానీ నాకు పాజిటివ్ కామెంట్స్
హ్మ్.
ఆ!
చూసినప్పటికి ఇంక ఇది డిసపియర్ అయిపోతాయి.
హ్మ్. అప్పుడు నేను అడిగినప్పుడు పెళ్లి ఎప్పుడు చేసుకుంటున్నారంటే లైఫ్‌లో చాలా సెటిల్ అవ్వాలి అన్నారు.
ఓకే.
ఇప్పుడు సెటిల్ అయ్యారా?
అయ్యో! పర్లే.
ఇప్పుడు పర్లే.
లైఫ్‌లో సెటిల్ అవ్వ కాదు. టైం అంటే నేనప్పుడు మాకు అప్పటి నుంచే ఉంది ప్లానింగ్.
హ్మ్.
ఓకే. మేము ఈ టైం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చేసుకోవాలి మేము ఫెబ్‌లో చేసుకుందామని అనుకున్నాం.
హ్మ్.
అప్పుడు చెప్పాం కదా!
హ్మ్. అవును. ఫెబ్‌లో చేసుకోవాలి.
ఇంకా అప్పుడైతే లవ్ చేసుకొని 1 ఇయర్‌లోనే చేసుకోవాలనుకున్నాము.
ఎప్పుడు చేసుకున్నా మేము మ్యారేజ్ మాత్రం ఫెబ్‌లోనే.
ఆ! <laughs>
ఎలాగైనా అయితదంటే అవ్వలేదు.
కానీ అవ్వలే.
అది ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుతది.
అంత ఈజీ కాదు కదా!
అంతే.
హ్మ్.
అంతే.
కానీ ఎప్పుడైనా సరే ఫిబ్రవరియే
హ్మ్. ఫిబ్రవరి.
హ్మ్.
అని చెప్పి అనుకున్నాం.
జాబ్ చేస్తున్నారా ఇప్పుడు?
సో, ఫెబ్‌లోనే చేసుకున్నాం కూడాని.
హ్మ్. ఇప్పుడు చేస్తున్నాను.
ఫెబ్‌లోనే చేసుకున్నా. ఎందుకు ఆ ఫెబ్ మీద అంత?
మా మమ్మీకి నాకు ఫెబ్‌లో చేయడమే ఇష్టం.
హుహు.
సో, అందుకే నేను ఫెబ్‌లోనే చేసుకోవాలనుకున్నాను.
ఆ!
ఎలాగో మమ్మీకి యాక్చువల్లీ అయితే అరేంజ్ మ్యారేజ్ చేయడం ఇష్టం. నేను చేసుకోలేదు కదా!
హ్మ్. <chuckles>
అట్‌లీస్ట్ అదైనా నేను అండ్ అది కాకుండా శివుడు I mean శివుడిని ఎక్కువ
ఆహ్,
హ్మ్.
నమ్ముతాను కదా! So, శివుడు, పార్వతి పెళ్లి ఫెబ్‌లోనే అయ్యింది.
okay. ఓకే.
అండ్ ఫెబ్‌లో చేసుకుంటే మేమిద్దరం బావుంటాం, కలిసి మంచిగా ఉంటాము అని చెప్పి మమ్మీ నమ్మకం.
అందుకని.
హ్మ్.
అందుకే ఫెబ్‌లో చేసుకోవాలని నేను డిసైడ్ అయ్యా.
ఓకే. సో, పేరెంట్స్ విలువ గాని, వాళ్ళు చేసిన కష్టం గాని, మనం పేరెంట్స్ అయ్యాకే తెలుస్తుంది అని అంటారు. ఎంతవరకు నిజం? మీకలా అర్థమవుతుందా ఎప్పుడైనా?
చాలా బాగా.
ఆ! నిజమే.
అస్సల ప్రెగ్నెన్సీ నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి కూడా నాకప్పుడు తెలిసింది అమ్మ.
నాకింకా తెలుస్తది.
హ్మ్. హ్మ్.
నాకింకా తెలుస్తది.
నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్ మీకు తెలుస్తుంది.
ఆ!
హ్మ్.
యాక్చువల్లీ అప్పుడు కూడా నీకు తెలియాలి ఇంకా. ఎందుకంటే నేను అన్ని అన్ని పెయిన్స్ భరించానంటే
నీ పెయిన్స్ అనేవి నిజం ఇప్పుడు నాకు ఇక్కడ కట్ అయిందనుకో, ఆ పెయిన్ నాకే తెలుస్తది.
నీకే తెలుస్తది.
హ్మ్.
కానీ నీకు చూస్తే కూడా మనకు అర్థం అవుతది కదా!
అవును. అంటే మీ ప్రెగ్నెన్సీ టైమ్‌లో బాగా చూసుకోలేదా తేజ గారు?
ఆ!
ఆ! అయితే అంతే దీనికర్థం.
హ్మ్. హ్మ్.
మరి నీకు అర్థం కాలేదా?
<chuckles>
ఆ! ఎలా అయ్యేదని?
ఆ పెయిన్స్ అర్థమయ్యాయిలే.
హ్మ్.
అంటే అర్థమైనంత ఈజీ కాదు కదా! మనం అది.
హ్మ్.
భరించడం. అవును.
అంతే.
హ్మ్. అని నేను అన్నది.
సో, నేను ఆ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడైతే మాత్రం మా మమ్మీ ఒక్క మాట అనబుద్ధేసేది కాదసల.
మరంతే మరి లేడీస్‌కి, లేడీస్‌కి బాగా తెలుసు.
హ్మ్.
నాకైనా నార్మల్‌గా మా మమ్మీ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
అందులో ఆ టైంలో అయితే మమ్మీ నాకు నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నన్ను చాలా బాగా కేరింగ్‌గా ఇంకా అన్నీ చూసుకున్నదంటే మా మమ్మీయే.
హ్మ్.
హ్మ్.
తేజ చూసుకున్నారు, మా చెల్లి అందరూ చూసుకున్నారు.
హ్మ్.
కానీ అంటే మా మమ్మీ ముందు నుంచి కూడానే నన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టడం కానీ, లైక్ అందరిలా ఏది కాకుండా <smacks lips> చెప్పకుండానే అర్థం చేసుకున్నట్టు.
హ్మ్. హ్మ్.
అదే నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా ఏదైనా <smacks lips> గొడవలాగా ఏ వచ్చినా సరే వద్దు ప్రియా అంటే నేను ప్రెగ్నెంట్ ఉన్నాను కాబట్టి మమ్మీ ఎక్కువ ఇబ్బందిగా అంటే నన్ను తిట్టడం లాంటి ఏది లేదు. చాలా సాఫ్ట్‌గా చూసుకుంది మా మమ్మీ నన్ను.
హ్మ్.
ఆ కేరింగ్ వేరే అసలు మమ్మీదైతే.
తేజ ఎలా చూసుకున్నారు?
తేజ బాగానే చూసుకున్నాను.
ఆ! మరి ఇప్పుడు మదర్‌కి నా హస్బెండ్‌కి కంపేర్ చేయకూడదు.
ఏం ఏది కంపేర్ చేయకూడదు.
<laughs>
ఏ ప్రియా మదర్ చూసుకుంది వేరు ప్రియా.
ఇంకేంటి చేయాలి?
హస్బెండ్ చూసుకుంది వేరు ప్రియా.
వేరే అసలు.
ఇంకా హస్బెండ్ కన్నా ఆ!
తల్లి ప్రేమ తల్లిదే. కానీ అలా ఏమి ఉండదు. చాలా మందికి <smacks lips> mother లేకపోతే హస్బెండే మదర్‌లా చూసుకుంటారు అయ్యి. అవునా కదా?
హ్మ్.
అవును. కానీ మదర్ పొజిషన్ అయితే ఎవ్వరికి ఇవ్వలేరు. నేను అది మాట్లాడతా.
ఎవరు అది ఎవరు తీసుకోలేరు.
మరదే అంటున్నాను నేను.
ఇవ్వలేం కాదు. తీసుకొని అది ఉండాలి.
ఆ! ఆ! కాదు.
ఆ! సో
ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ ఏమైనా ఉందా మీకు? అంటుంటారు కదా అందరూ. ఉందా? ఫీల్ అవుతున్నారా? అదే అదే అర్థమవుతుంది నాకు కొంచెం కొంచెం.
<laughs>
ఏది?
పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని బేబీ పుట్టేసిన తర్వాత ఒక ఫేస్ ఉంటది. ఆవిడ ఆ ఫేస్‌లో ఉన్నారిప్పుడు.
గొడవలాడదని నీకు తెలీదా?
ఊరికూరికే కోపం తెచ్చేసుకోవడం, గొడవలాడడం, ఏడవాలనిపించేయడం, ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉండడం.
అవా! ఆ! మెంటలొస్తది నాకైతే.
ఆ! అదే. ఆ ఫేస్‌ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు.
పేరు తెలియదు తేజ కానీ
ఆ!
అదే. అవన్నీ తెలుసు కానీ అవన్నీ తెలుసు కదా!
ఎక్స్‌పీరియన్స్ అయ్యారు. <laughs>
అవన్నీ గమనించుంటారు కదా! ఈ గ్యాప్‌లో.
నా అమ్మో! చిన్న చిన్నప్పుడు.
నేనైతే కొన్ని మర్చిపోయేదాన్ని.
హ్మ్.
మాట్లాడి ఇప్పుడే మాట్లాడి ఇప్పుడే మర్చిపోయేదాన్ని.
ఆ!
అదే. అదే.
తిట్టేసేవాడిని మతిమరుపు ఉంది నీకు.
ఆ! <chuckles> దాన్నే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు. దాంట్లో ఇంకా బాగా చూసుకోవాలి మీరు. ఊరికూరికే ఏడవబుద్దయిద్ది. ఊరికూరికే నేను చాలా మందిని చూసాను. ఆవిడ ఆ ఫేస్‌లో ఉందని నాకు అర్థమైంది ఇందాక నుంచి
ఆ! ఏడలేదు గాని గొడవలైతే ఆడేది.
<chuckles> ఆ?
ఏడలేదా?
అంటే నేను ఏడిపించడమే తప్ప
హ్మ్.
మీరు ఏడిపించారా?
<laughs>
ఆ! <laughs>
అంటే ఊరుకూరుకుని గొడవడేసేది.
హ్మ్.
అంటే అప్పుడు ఆ పెయిన్స్ మనకు తెలీదు కదా!
అవును.
దాంతో నేను గొడవ పడేసేవాడిని.
హ్మ్.
అప్పుడు ఏడ్చేసేది అంతే.
అప్పుడు ఏడ్చేసేవాళ్ళా? ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు మీరు.
ఆ!
పర్లేదులే, నిదానంగా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి, ఒక్కొక్కటి అర్థం చేసుకుంటారు.
ఇద్దరికీ కొత్తే కదా! ఈ ఎక్స్‌పీరియన్స్.
హ్మ్.
సో అంతే.
అలా, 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 అలా వెళ్తా ఉంటారు.
అలా, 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 అలా.
అన్నీ జరుగుతూ ఉంటాయి.
అంతే. హ్మ్.
మా చెల్లనేది
6 సంవత్సరాలు జరిగింది. ఆ!
ఆ!
ఒకటి నేను డెలివరీ అయిన 3 డేస్ వరకు అసలు పడుకోలేదు. అసలు నాకు నిద్ర రాలేదు.
హ్మ్. ఓకే.
ఆ!
షాక్‌లో ఉండేదాన్ని.
డెలివరీ అయిపోయి వచ్చి బయటకొచ్చిన తర్వాత హాస్పిటల్‌లోన రెస్ట్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
రెస్ట్ తీసుకుంటే రెస్ట్ పడుకోను పడుకోదు.
హ్మ్.
ఆ 3 రోజులు కూడా పడుకోలేదు. దాని తర్వాత బాబుకి బాగుంది మళ్ళీ హాస్పిటల్ అప్పుడు కూడా పడుకోలేదు.
ఓకే.
అప్పుడు ఇంక మరి పడుకుందామన్నా పడుకోవడానికి అయ్యేది కాదు.
హ్మ్.
నిద్ర
హ్మ్.
బాబుది టెన్షన్‌కి.
రావట్లేదంటది ఏమనంటే. ఎవరికి
ఓకే.
టెన్షన్‌కి నిద్ర ఎలా వస్తది?
నిద్రొచ్చేస్తది.
నాకు నిద్ర రాదసలు. నేను అలా ఉండలేను.
హ్మ్.
సో, నాకు చాలా భయం. ఆ ఫస్ట్ 3 డేస్ నేను షాక్‌లో ఉన్నాను.
ఓకే.
నేనే నేనే డెలివరీ అయ్యింది అండ్ బేబీ వచ్చారు నాకేనా అన్న నేను షాక్‌లో ఉండేదాన్ని.
హ్మ్.
ఆ 3 డేస్ అసలు నేను నమ్మలేకపోయాను నన్ను నేనే.
ఆ! <laughs> నాకు నేనే కన్నానా?
హ్మ్. అందులో ఆ! అంటే ఇప్పుడు మనకి ఒక ఎగ్జాక్ట్ డేట్ తెలుసనుకోండి.
నాకే అయిందా ఇదంతా?
ఓకే. ఈ డేట్‌కి అవుతుంది అని మనకొకటి మైండ్‌లో ఉంటది.
హ్మ్. అవును.
ఒకటి మనకు ముందు అయిన తర్వాత అందులోని I mean expect చేయకుండా అవుతది. దాని తర్వాత నేనసలా అది ఏమంటారు? <tsk> ఈ ఎలా అంత సడెన్‌గా నేనే ముందుగా అవ్వకపోయుంటే నేను ఆ టైం చాలా పానిక్ అయిపోయేదాన్ని.
హ్మ్. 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 హ్మ్.
అమ్మో! డేట్ వస్తుంది నాకు ముందుగానే నేను తేజ డేట్ వచ్చేస్తుంది, తేజ నాకు భయమేస్తుంది, తేజ నాకు భయం అసలు ఎలా ఎలా ముందంతాని అమ్మో!
హ్మ్.
ఎలాగా ఎలాగా అనిపించింది.
హ్మ్.
డేట్ వస్తున్నప్పటికీ ఓకే. అయిపోవాలే కానీ ఎలా? అయిపోవాలనిపించింది. అంటే వెయిట్ అదంతా మొయ్యాలంటే కష్టమే బాబోయ్!
హ్మ్.
హ్మ్.
సో, ముందు ఫాస్ట్‌గా ఫాస్ట్‌గా బయటకొచ్చేస్తే బావుండు, ఫాస్ట్‌గా బయటకొచ్చేస్తే బావుండు అనుకునేదాన్ని మనసులో.
హ్మ్.
కానీ బయటకి చెప్తే ఒప్పుకోరు కదా!
అందుకే వచ్చేసి <laughs>
ఏం కాదు అలా ఉండకు, అలా అనుకోకూడదు అని అనేవారు. సో, నేను ఏది తొందరగా బయటికి చెప్పను.
హ్మ్. హ్మ్.
సర్లే ఓకే. తొందరగా వచ్చేస్తే బావుండు అనుకున్నాను.
హ్మ్.
కానీ ఇంకా ముందే అంతా బానే.
ఇంకా ముందే వచ్చేసారు. ప్రియాంక ఎలా